సిఐ కారంపూర్లో ఒక టీ స్టాల్ దగ్గరికి వెళ్లి పిస్టల్ తీసి బెదిరిస్తే ఆ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఉండి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తే అతని కులం గురించి తీస్తాడు మాట్లాడితే కులం ఈ కులాల కంపుతూ ఈ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు సారలేదా హైదరాబాద్ లో మతకల్లో ఆ రోజు జనార్దన్ రెడ్డిని దింపడానికి చేసిన అల్లర్లు జారలేదా ఈ రాష్ట్రాన్ని రావని చేద్దాం అనుకుంటున్నారా రాయలసీమ నుంచి ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్ వరకు నీ అరాచకాలు దాడులు ఎప్పుడన్నా ప్రశాంతంగా ఉండే గోదావరి జిల్లాలు సైతం ఈ రోజు రాష్ట్రంలో మరి బగ్గుమనే పరిస్థితి దీనికి కారణం ఎవరు ప్రజలు గమనించాలి ఏ కులాన్ని ఉద్దరించలేదు ఈ వైసీపీ పార్టీ ఈ యువజన శ్రామిక రైతు పార్టీ అని చెప్పి మన యువతకేం చేశావు శ్రామికులకేం చేశావు రైతులకు ఏం చేశావు ఉద్యోగస్తులకేం చేశావు అందరికీ అన్యాయం చేశావు అందరికీ ద్రోహం చేశాం నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు ఏ ఎస్సీకి ఏ ఎస్టీకి ఏపీకి ఏ మైనార్టీ నువ్వు న్యాయం చేశావు వాళ్లకున్న పథకాలన్నీ ఒడబీకి ఇలా మళ్లీ ఇంకొకసారి కులాలు మాట్లాడతారా సిగ్గుందా మీకు అసలు టీడీపీ నేతలు కానీ కార్యకర్తలు కానీ టార్గెట్ చేసి చంద్రబాబు కూడా అరెస్ట్ చాలా తీవ్ర ఇలా వీళ్ళనే ఎందుకు పెట్టారు రిటైర్డ్ జడ్జెస్ ఎందుకు నియమించింది ఎవరు పాటు ఒకటి నిన్న జరిగినటువంటి పోలీస్ రిక్రూట్మెంట్ లో గుంటూరు జిల్లాకు చెందిన ఒక సిఐ అతన్ని స్పెషల్ బ్రాంచ్ సిఐ గా ఇచ్చారు అతను గతంలో కూడా ఒక మంత్రికి ఒక ప్రధాన అంచుడి కంటే ఎక్కువగా ప్రవర్తించారు అతన్నే ఇప్పుడు ఎస్బీ సిఐ గా అయితే ఎక్కడ ఏం జరుగుతుంది అసలు ఎన్నికల కమిషన్ కూడా తప్పుతో పట్టించే విధంగా ఏం జరుగుతుంది మొత్తం కూడా చీఫ్ సెక్రటరీ కన్సర్నర్ లో నడుస్తా ఉంది ఈ రోజు కూడా అదే చీఫ్ సెక్రటరీ ఈ రోజు కూడా కంటిన్యూ అవుతా ఉన్నాడు రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీజీపీగా మారొచ్చామో గానీ తర్వాత డీజీపీ అపాయింట్మెంట్ లో కూడా వీళ్ల హస్తమే కదా ఈయన ప్రపోజ్ చేసిన వాళ్ళు ఈయన పంపించిన ప్యానల్లోనే కదా సెలెక్ట్ చేసింది ఈ రోజు సిట్లో కూడా వాళ్ళు ఎవరైతే పంపించారో వాళ్లే ఇచ్చేశారు సిట్లో సిట్ దర్యాప్తులో కూడా నాకు నమ్మకం కుదరట్లేదు ఈరోజు ఎమ్మెల్యే ఇంట్లో ఆయుధాలు పట్టుబడ్డాయి మీద ఏముంది యాక్షన్ లేదు ఎమ్మెల్యే పారిపోయాడు ఏమి మీరు పట్టుకోలేరా ఎమ్మెల్యేని ఎందుకు పట్టుకోలేకపోయారు అంటే మరిన్ని దాడుల్లో కుట్రలో చేయమనే బయట ఉండే ఏది జరిగినా ఈ రాష్ట ప్రధాన చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో జవహర్ రెడ్డి గారి కనుసన్నల్లోనే ఇదంతా నడుస్తారు ఈ రోజు కొత్తగా సిట్లో వేసినా డీజీపీని మార్చినా మిగతా ప్యానల్లో ఎస్పీ మార్చిన అదంతా ఆయన లో జరిగిన విషయం దానికి తెలుగుదేశం పార్టీ కని ఏం సంబంధం ఏదన్నా అంటే ఎలక్షన్ కమిషను చీఫ్ సెక్రటరీ వీళ్ళ లెవెల్లో జరిగినాయి